Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను నెల్లూరు వెళ్తున్నాను, మా తమ్ముడిది గృహప్రవేశం ఉందని చెప్పేసి వేదాంశి నేను అయితే వెళ్తున్నామని చెప్పి చెప్పాను కదా. అవునండి, మేము ఇప్పుడు ట్రైన్ దగ్గరికి వచ్చాము. ఆఫ్టర్నూన్ వన్కి అనమాట ట్రైను. ఎయిట్ ట్వంటీకి రావాల్సిన ట్రైను చాలా లేట్ అయిపోయింది. ఇంక వేదాంశిని తీసుకొని ఒక్కదాన్ని అయితే వెళ్తున్నాను. బాగా ఎండ టైం అండి. మా ఆఫ్టర్నూన్ వన్కి వచ్చిందనమాట ట్రైను. మేము వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇప్పుడు వరకు అల్లరి చేసేసి ఇప్పుడే కొంచెం సేపు అట్లా పడుకుందనమాట. మేము ఈవినింగ్ ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది. నెల్లూరుకి అయితే వచ్చేసాము. ఇంక ఈరోజు నైటే గృహప్రవేశం అనమాట. ఇంక నీ ఇంక ఇప్పుడు వెళ్ళిన నుంచి ఫుల్ బిజీ. ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం సేపు ఇంకా వెళ్ళేటప్పుడే, ఇంటికి వెళ్ళేటప్పుడే మధ్యలో ఇక్కడ కొన్ని కొన్ని తీసుకోవాల్సినవి ఉంటే మేము ఇక్కడ స్టాప్ అయిపోయామన్నమాట. ఇంకా తీసేసుకొని వెళ్ళాము. ఇంక ఇది night night ten thirty eleven అట్లా అవుతుంది. మేము వెళ్ళి స్నానాలు అవి చేసేసి రెడీ అయ్యేసి ఇంక ఇంటికి ముందు గడపకి పసుపు అవన్నీ పసుపు అవన్నీ పుయ్యాలి. ఆడపిల్ల ఆడపడుచు గడపలు అవన్నీ పూజిస్తే మంచిదని చెప్పేశారని చెప్పి ఇంక ఇక్కడ ముగ్గులు గడపకి పూజ అవి చేస్తున్నాము. పూజారి అట్లా చేయి చేయమని చెప్పారంట. పైన మామిడాకులు తోరణాలు అవి కట్టేసి అవన్నీ అవన్నీ అయితే వాచ్మెన్కి చెప్పేశాము. ఇవన్నీ మేము చేయాలంటే మాకు చాలా టైం పడుతుంది. వేదాంశి ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర ఉందన్నమాట. నాకు బెనిఫిట్ ఏంటంటే అమ్మ వాళ్ళ దగ్గరికి వస్తే నేను వేదాంశిని నేను ఎక్కువ చూడను అనమాట. వాడిని వాళ్ళే చూసుకుంటూ ఉంటారు. అది కూడా చెల్లి కూడా ఉంది కదా, వాళ్ళైతే ఎక్కువ చూస్తారనమాట. నాకు వీళ్ళ దగ్గర ఉంటే నాకు ప్రాబ్లం ఉండదు. ఒక్కదాన్ని నేను వేదాంశిని అయితే హ్యాండిల్ చేయలేను. ఒకటి వాళ్ళ డాడీ అయినా ఉండాలి, లేకపోతే వీళ్ళు ఎవరైనా ఉంటే నాకు అంత ఇబ్బంది కలిగించదనమాట. శారీ కట్టుకొని అసలే నేను వేదాంశిని హ్యాండిల్ చేయలేను, నాకైతే అసలు నా వల్ల కాదు. అమ్మమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు అందరూ వచ్చారు, వాళ్ళందరూ వేదాంశిని చూసుకుంటారు బాగా. ఇంక నేను ఇంకెక్కడైతే గడపకి పసుపు అవన్నీ రాసేసి కుంకుమ బొట్లు అవి పెడుతున్నాను. ఇంకా మేము యాక్చువల్గా తర్వాత ఏప్రిల్ ఫోర్త్ అనమాట. ఇంకా ఇంటి వర్క్ కూడా అవ్వలేదు, వుడ్ వర్క్ అది అంతా ఉంది. కాకపోతే ఏప్రిల్ ఫోర్త్ తర్వాత మంచి రోజులు లేవని చెప్పి ఆ రోజే చెప్పారనమాట. ఇంక అందుకని చెప్పేసి ఇంక సరే అయిపోయాక నిదానంగా వర్క్ చేయించుకోవచ్చు అని చెప్పేసి గృహప్రవేశం అయితే ఏప్రిల్ ఫోర్త్ పెట్టుకున్నాము. ఇప్పుడైతే గడపకి పసుపు బొట్లు అవన్నీ పెట్టేసి చూస్తున్నాను. ఇలాంటివి పుట్టింట్లో చేయడం కూడా చాలా ఆనందంగా ఉంటుంది కదండి. ఎప్పుడు పుట్టింట్లో ఫంక్షన్ అంటే మనకి చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఎవరు ఎవరు ఏం చెప్పినా ఎంత ఉన్నా మనకి ఎంత లే ఎంత ఇబ్బంది ఉన్నా ఎంత లేకపోయినా కూడా పుట్టింట్లో ఫంక్షన్ అంటే ఆనందమే వేరు. ఇంకా ఇక్కడ చూడండి, ముగ్గులు అవన్నీ వేసేసి రంగులు వేస్తున్నాం. ముగ్గు వేసేస్తే ఇక్కడ ఆవు అవన్నీ వచ్చినప్పుడు తొక్కేస్తుంది అన్నారు, కానీ కానీ బాగుంటుంది కదా కొత్త ఇల్లు కదా అని చెప్పేసి gadapa puja అవి చేయమని చెప్పారు. ఇంక అందుకని ఇంక ఇవన్నీ చేసాము. కానీ పసుపు పూజ gadapa puja అయిపోయిన తర్వాత ఇక్కడ ముగ్గు అవి వేయకపోతే బాగుండదని చెప్పేసి మేము అన్నాము. ఇక్కడ ఆవు వచ్చినప్పుడు అంతా తొక్కేస్తుందని అని అన్నారు, కానీ ఆవు ముగ్గు తొక్కినా కూడా ప్రాబ్లం ఏముండదు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా అయిపోయింది అయిపోయిందండి. వేస్తూనే ఉన్నాము. భోజనాలు అవన్నీ తినేసాము. ఇంకా అందరు పార్సిల్స్ అవి తెప్పించేసి ఇంకా మేము ఎక్కువ మందినేం పిలవలేదండి. మాకు రిలేటివ్స్ మాకు దగ్గర వాళ్ళని మాత్రమే పిలిచాము. ఎందుకంటే తర్వాత తమ్ముడికి మ్యారేజ్ మ్యాచెస్ చూస్తున్నాం అనమాట. మ్యారేజ్ ఫిక్స్ అయితే మళ్ళీ అందరినీ పిల్ అప్పుడు అందరినీ పిలవచ్చు కదా అని చెప్పేసి, ఇప్పుడు ఇంకా పిలిస్తే చాలామంది అవుతారు అని చెప్పేసి ఒక హండ్రెడ్ మెంబర్స్కి అందుకే హండ్రెడ్ మెంబర్స్నే పిలిచాము. ఇక్కడ తమ్ముడు ఆఫీస్ వాళ్ళ క్లయింట్స్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు మా రిలేటివ్స్ ఒక ఫార్టీ మెంబర్స్ అనమాట. అది కూడా దగ్గర వాళ్ళేనండి, అమ్మ సైడ్ వాళ్ళు నాన్న సైడ్ వాళ్ళు అంతే, ఇంకెవరినేమీ పిలవలేదు. పిలవాలని కూడా ఇప్పుడేమీ అనుకోలేదన్నమాట. ఇంక పిలిచి ఇక్కడంతా ఇప్పుడు అన్నీ చేయాలంటే కష్టం కదా, ఇంకా సిటీలో అంటే మనకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము ఎక్కువ మందిని అయితే పిలవలేదు. మా వాళ్ళ వరకు దగ్గర వాళ్ళ వరకు పిలుచుకున్నాం అంతేను. ఇంక ఇక్కడ ఒక ఇక్కడ ఒక సిక్స్టీ మెంబర్స్ వచ్చారు, అందరు కలిపి ఓ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారనమాట. తర్వాత అందరినీ మ్యారేజ్కి అందరినీ అన్నీ ఇన్వైట్ చేసి బాగా చేసుకుంటాము. మాకు తమ్ముడు ఒక్కడేనండి, మేమిద్దరం ఆడపిల్లలము, తమ్ముడు ఒక్కడే అనమాట. అందుకని చెప్పేసి నేనే చెప్పాను ఎవరిని వద్దు పిలవద్దు ఇప్పుడేమి అని చెప్పేసి. కానీ క్లయింట్స్ అయితే తనకి రోజు ఆఫీస్లో అట్లా దగ్గర వాళ్ళు క్లయింట్స్ ఉంటారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి ఒక సిక్స్టీ మెంబర్స్ అందరూ కలిపి హండ్రెడ్ మెంబర్స్ అయ్యారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ ఇంకా ఇంకా మళ్ళీ ఇది ఈ gadapa puja అయిపోయిన తర్వాత gopuja ఉంటుంది. gopuja అవన్నీ అయిపోయిన తర్వాత హోమము, మళ్ళీ మార్నింగ్ రోజు లక్ష్మీ పూజ అనమాట. ఇవి మూడు ఉన్నాయి. ఇవన్నీ అయితే ఈరోజు మేము ఇంకా వ్రతం పెట్టుకోలేదు, ఎందుకంటే తర్వాత మ్యారేజ్ అయ్యాక వాళ్ళిద్దరి చేత చేపిద్దాము అని చెప్పేసి వ్రతము అనుకోలేదు మేము. లక్ష్మీ పూజ ఇవన్నీ అంటే కంపల్సరీ చేసేవే కదా, హోమము అలాంటివన్నీ, వాటి వరకు ఇప్పుడు పూజలో పెట్టుకున్నాం అనమాట. ఈ పూజారి కూడా ఏంటంటే మాకు బాగా తెలిసిన పూజారి అనమాట. నాకు తమ్ముడికి ఆఫీస్ ఓపెనింగ్కి అతనే అనమాట. వేదాంశికి జాతకం రాపిచ్చింది, డెలివరీ టైము అవన్నీ ఫిక్స్ చేసింది అన్నీ ఈ పూజారి గారే. కొంచెం చెప్పాలంటే మాకు హస్తవాస్తి పూజారి అంటారు కదా, అలాగా ప్రతి మా ఇంట్లో ఏ శుభకార్యానికైనా కూడా దేనికైనా కూడా ఎక్కువ మేము ఆ పూజారిని కాంటాక్ట్ చేస్తుంటాము. ఏది ఏదన్నా చిన్నది అడగాలన్నా కూడా. యాక్చువల్గా తమ్ముడికి తెలిసిన వాళ్ళు అనమాట, మా ఊరు వాళ్ళే. అందుకని చెప్పి ఎప్పుడు కూడా, కానీ అతని చెయ్యి కూడా చాలా మంచిది. ఇంక ఇప్పుడైతే gadapa puja అయిపోయిన తర్వాత gopuja స్టార్ట్ అయిందండి. ఫస్ట్ ఆడపిల్లలతోటి ఆడపడుచులతోటి పసుపు కుంకుమ అవన్నీ ఆవుకి పూ ఆవుకి పూ పూయించాలంట. ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇంకా అమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు వాళ్ళు తమ్ముడు వాళ్ళు వచ్చి అమ్మ నాన్న తమ్ముడు ఇంకా gopuja చేసి గోవుకి ప్రదక్షిణలు అవన్నీ చేయిస్తున్నారు. ఇక్కడ ఈ మామూలుగా అయితే మనకి ఇంటి ముందే పెడతారు కదా, కానీ ఇది అపార్ట్మెంట్ ముందు నుంచే gopuja చేయించారు. చాలా బాగా చేశారండి ఆయన అయితే. పూజ అయితే చాలా సాటిస్ఫైడ్గా, చాలా నీట్గా, చాలా క్లియర్గా, చాలా ఓపిక్గా చేశారనమాట. ఎవరు పూజారులు ఇప్పుడు అంత టైము అంత నీట్గా చేయట్లేదు. అమౌంట్ ఎంత తీసుకున్నా పర్వాలేదు, కానీ మనకి పూజ బాగా చేస్తే మనకి బాగా అనిపిస్తుంది కదా, ఇంకా అలాగనమాట. చూడండి ఇప్పుడు అందరం ఇక్కడే ఉన్నాము. ఇంకా పూ పూజ అవన్నీ అయిపోయాక ఇప్పుడు అమ్మ నాన్న ఫస్ట్ ఇవన్నీ కుంకుమ బొట్లు అవన్నీ పెట్టమని చెప్పారు. కానీ ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మ ఇదిగో అమ్మ నాన్న అండి వీళ్ళు వీళ్ళు వచ్చాక ఇంకా గడపకి ఆవుకి పూలదండ అవన్నీ వాళ్ళే వేయిస్తున్నారనమాట. ఇద్దరూ కలిసి చేయాలని చెప్పేసి. నాన్న చాలా వరకు ఎక్కడికి రాడండి, కానీ ఈరోజు ఇంకా వచ్చారనమాట దగ్గరే అని చెప్పేసి, నెల్లూరు కదా అని చెప్పేసి. మ్యాక్సిమం నాన్నకి ఇంత దూరం రావాలంటే కొంచెం భయం అనమాట. కారులో అయినా కూడా భయమే. ఇంకా అందరం ఉన్నాం కదా చెప్పి ఎలాగోలాగా తీసుకొచ్చాము. మ్యాక్సిమం ఎంతసేపుకి నాన్నకి ఊరు అదే ప్రపంచం అనమాట. కానీ ఇలాంటప్పుడు కంపల్సరీ రావాలి కదా అని చెప్పేసి మేము అందరం చెప్పేసరికి ఇంకా వచ్చారు. ఇక్కడ ఆవుకి అది ముడి ఇది దానిలో గింజలు అవి ఏవో వేసి కట్టించారండి. అవి ఏవో నేను చూడలేదు. తర్వాత అయిపోయాక gopuja అయితే చేశారు. gopuja చాలా బాగా స్టార్ట్ అయిపోయింది. ఇంకా అన్నీ ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఆవుని పైకి తీసుకెళ్ళి అవన్నీ నెక్స్ట్ ఉండు నెక్స్ట్ ఇంకా పూజ అంతా స్టార్ట్ అవుతుందండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అయిపోయిన తర్వాత పూజ, పూజ అయిపోయిన తర్వాత హోమము, తర్వాత మార్నింగ్ వచ్చేసి లక్ష్మీ పూజ పెట్టుకున్నాము.
కన్యావృక్షమావాహయామి ఓం చతుష్పార్శ్వ భాస్కరమావాహయామి దివ్యాయం వరుణమావాహయామి హ్రూంకారే సరస్వతిమావాహయామి కందయోర్మధ్య ధర్మమావాహయామి ఓం స్కందాత్మయమావాహయామి గ్రీవాయా మిత్రమావాహయామి ఓం కుశతే రక్షసామావాహయామి ఓం పురుషసాఖ్యమావాహయామి చతుష్పాదేశ ధర్మమావాహయామి పరమధ్యే గంధర్వమావాహయామి.
ఎందుకంటే అందరూ అప్పుడే వస్తారు కదా అని చెప్పేసి గెస్టులందరినీ తర్వాత రోజు ఫిఫ్త్ ఫిఫ్త్ మార్నింగే పిలిచాము. ఇంక నైట్ అందరు రాలేరు కదా అని చెప్పేసి అందుకని లక్ష్మీ పూజ అవన్నీ మార్నింగే పెట్టుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోలో ఏంటంటే హోమము, ఇంకా పూజ ఎలా జరిగింది, ఇల్లు ఇల్లు ఎలా ఉంది అవన్నీ మీకు నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే షేర్
వేదాంశి చూడు ఒకరికి.
ఓం శ్రీ కృష్ణవల్లభాయ నమః.
చేస్తాను. ఇప్పుడు చూడండి వేదాంశి అయితే ఇంకా ఆ టైం కూడా నిద్రపోదండి మనకి.
ఓం అదృష్టం ఆ పళ్ళు విప్పారా?
ఆ టైం మేల్కొండే టైం అనమాట. వేదాంశికి నిద్రపోలేదు, చూస్తూ ఉంది.
అరటిపళ్ళు వచ్చింది, అరటిపళ్ళు వచ్చిందా?
ఇంకా తనకి ఆవులు యానిమల్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా తను పడుకొని మేల్కొని చూస్తూ ఉంది, ఇష్టం వచ్చినట్లు ఆడుకుంటూ ఉంది, తిరుగుతూ
దొరకలేదా? పిల్లని పట్టుకో.
భూర్భువస్సువః కావ్య విప్రోక్ష అమృతం దాంట్లో చల్లం అమృతం భవదామృతం రాధయామః శ్రీ
ఉందన్నమాట. ఇప్పుడైతే gopuja అయిపోయింది. గోవుని తీసుకొని ఇప్పుడు పైకైతే వెళ్ళాలి. ఈ ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మీతో అన్నీ షేర్ చేసుకుంటానండి. అంతే ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి.
నాని సైడ్ జరుగు కొంచెం.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాత లాస్ట్ అయిపోయిన తర్వాత గోవుకి తినిపించడము అవన్నీ అన్నమాట. ఇప్పుడు వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది.
పటాలు తీసుకున్నా.
ఇలాంటి మరిన్ని వీడియోస్.